హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 220వ నామం, 4 అక్షరాల నామం మహేశ్వర్య. నామజపం పారాయణ చేసుకునేవాళ్ళు ఓం శ్రీ మహేశ్వర్యాయ నమః అని చెప్పుకోవాలి. మహేశ్వర్య అంటే ఐశ్వర్యం అంటే అందరికీ తెలుసు. గొప్ప ఐశ్వర్యము కలిగినటువంటి తల్లి అమ్మ లలితమ్మ. మణిద్వీపంలో అసలు ఆవిడ ఇల్లే చింతామణి. ఈ మణిద్వీపము మొత్తం కూడా రకరకాలైనటువంటి గోడలతో, ప్రాకారాలతో, మణులతో, వైఢూర్యాలతో, రత్నాలతో నిండి ఉంటుంది. ఇందులో ఒక చిన్న రేణువు ముందు ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల ఐశ్వర్యం అంతా కూడా పోల్చినా ఒక పక్కకి కూడా రాదు. అలాంటి మణుల ద్వీపం అమ్మవారి మణిద్వీపం. ఆవిడ మణిద్వీప నివాసిని. ఆవిడ ఐశ్వర్యాలకు అసలు కొదవేంటండి? ప్రపంచంలో ఉన్న సర్వ ఐశ్వర్యాలు ఆవిడవే. ఆవిడ్ని మనం కనుక అనుగ్రహం చేసుకుంటే ఈ ఐశ్వర్య శబ్దాలు ఏవైతే రెండు ఉంటాయండి, ఒకటి విభూతి, ఇంకోటి ఈశ్వరత్వం. విభూతులు అంటే సంపదలు మొదలైనవన్నీ. అలాగే ఈశ్వరతత్వం అంటే అధికారము, మహేశ్వర్యము అంటే గొప్ప అధికారం కలిగినది. ఈశ్వరస్య భావం ఐశ్వర్యం. ఆమె ఈశ్వరులకు కూడా ఈశ్వరి, మహా ఈశ్వరి, గొప్ప ఈశ్వరి. అలాగే ఆవిడకున్న ఐశ్వర్యాలకి కొదవలేదు. ఆవిడ అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళకి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అష్టైశ్వర్యాలు అంటే దాసులు, భృత్యులు, సుతులు, బంధువులు, వస్తువులు, వాహనాలు, ధనము, ధాన్యము, ఇవన్నీ కూడా ఐశ్వర్యాలు. ఇవన్నీ కూడా అమ్మ దయ ఉంటేనే అందరికీ లభిస్తున్నాయి. వాటి అన్నిటి అందు కూడా అమ్మ విభూతి రూపంలో మనకి అనుగ్రహం ఇస్తోంది. ఈ నామాలు అనుసంధానిస్తూ ఉంటే మన చుట్టూ ఉన్న ఐశ్వర్యాలు అమ్మ ప్రసాదాలుగా కనపడతాయి. మహేశ్వర్యం అంటే ఇంకొక అర్థం ఉంది. ఐశ్వర్యములలో మహేశ్వర్యం అని దేనిని అంటాలి అంటే మహా అనే శబ్దం వాడింది కాబట్టి పరిశీలిద్దాం. సాధారణ ఐశ్వర్యాలు అంటే కర్మ పరిమిత కాలభోజ్యాని, అంటే మనకి ఈరోజు ఈ ఐశ్వర్యం ఇక్కడ దక్కింది అంటే అది మన పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి విభూతి కర్మ. ఈ కర్మ వల్ల మాత్రమే మనకి ఈ రోజున ఈ ఐశ్వర్యం వచ్చింది. ఆ కర్మ ఫలితం పూర్తవగానే ఐశ్వర్యం వెళ్ళిపోతుంది.
ఇది మనం సాధారణమైనటువంటి వాళ్ళకి అర్థమయ్యే తత్వం కాదు. జ్ఞానులు దేనికి కూడా చలించని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎందుకు చలించర్రా అంటే ఇది వాళ్ళకి అర్థమైంది. ఈ గత జన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యమో పాపమో ఈరోజు మనకి ఐశ్వర్యంగా వచ్చింది. ఆ పుణ్యం ఏదైతే పూర్తయిపోతుందో ఈ ఐశ్వర్యం అనుభవం కూడా పూర్తయిపోతుంది అని చెప్పి మొత్తం కర్మఫలాన్ని అనుసరించే ఉంటుంది అని వారికి తెలుసు. ఆధ్యాత్మిక భావన ఉన్నవారు సరిగ్గా బతకగలరు. అంటే వాడేదో ఓ పూజలు చేసేసాడు కాబట్టి వాడికి అంత కలిసి వచ్చేసిందండి కాదు. వాడు చేసుకుంటున్న కర్మ ఏదైతే ఉందో అది వాడిని నీడగా కాపాడుతోంది. అది అర్థం. భూలోక ఐశ్వర్యాలే కాదు, ఏ లోక ఐశ్వర్యమైనా కూడా అంతే. ఇంద్రాదిలోక ఐశ్వర్యాలకు కూడా క్షీణపుణ్యే మర్త్యలోక విసంతి అంటారు. అంటే కర్మ పరిమితమైనటువంటి కాలభోజ్యాలే ఇవి. మహేశ్వర్యాలు అంటానికి వీల్లేదు. మహేశ్వర్యం అంటే కేవలం మోక్షం, పరబ్రహ్మ ప్రాప్తి, అమ్మ పాదాలు లభిస్తే అంతకు మించిన ఐశ్వర్యం ఇంకోటి లేదు. ఎందుకంటే ఆ ఐశ్వర్యానికి కర్మపరిమితి దొరకదు. అది కర్మఫలం వల్ల వచ్చేది కాదు. ఇది జ్ఞానాదేవహి, జ్ఞానం వల్ల లభిస్తోంది. అపరిమితమైనటువంటి మోక్ష సుఖమే మహేశ్వర్యం. ఆ మోక్ష సుఖం అమ్మవారి స్వరూపం కనుక మహేశ్వర్య అని అమ్మవారిని ఈ నామంతో మనం పిలుచుకోవాలి. కాంతి స్వరూపమైనటువంటి దీపమే మనకి కాంతిస్తుంది. అలాగే మోక్షస్వరూపమైనటువంటి ammavaaru మాత్రమే మనకి మోక్షాన్ని ఇవ్వగలరు. ఇది తెలుసుకొని మహేశ్వర్య నామం అర్థాన్ని మనం భావన చేసుకోవాలి. ముక్తిని ప్రసాదిస్తుంది, ముక్తి రూపమైనటువంటిది. ఈ నామంతో లలితా సహస్రాన్ని అనుసంధానం చేస్తే సకల ఐశ్వర్యాలు మనకి అమ్మ అనుగ్రహం ద్వారా లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.